చేప ఉంది.
పెద్ద చేప అయిపోయిందా, గెండె అయిపోతుంది అనుకున్నా.
కూడా ఏదో కదులుతుంది.
వాళ్ళకుంది మొన్నట్లాగా క్యాట్ పీస్ అనుకున్నా నేను.
మొన్న క్యాట్ పీస్ని వాలగనుకున్నావు, ఇప్పుడు వాలగనే క్యాట్ పీస్ ఉంది.
దీనికి కానీ మీసాలు ఉన్నాయి అందుకని. ఈ గుర్రపు డెక్క ఆకంతా ఇక్కడ మేమంటే తెప్పలు ఆపుకునే రేవు దగ్గర ఆగడం వల్ల చూడండి చాలా కష్టమైపోతుంది. తెప్ప అది పోయేదే స్పీడ్గా వెళ్ళిపోద్ది, గాలున్నా ఇబ్బంది చేయదు. కానీ ఈ ఆకు వల్ల ఏంటంటే చూడు అది కొంచెం దూరం అయినా కూడా చాలా దూరం అనిపించేస్తుంది. అంటే ఆకునంతా తప్పించుకుని అవతల పెట్టేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది.
కనిపిస్తుందా?
కదలట్లేదు, తెప్ప కనిపించలే. మన పరిస్థితి కూడా అదే.
పెద్ద గుర్రం డెక్కేదా, పెద్ద చెట్లు ఇవి. ఎట్టా ఆడి నుంచి వచ్చేద్దామా లేకపోతే ఇటు నుంచి పోదామా?
ఇటు నుంచి వెళ్ళిపోమా?
ఆడి నుంచి వచ్చావా?
ఏడ నుంచే సరిపోతే అంటే ఇటు నుంచి అంటే ఇప్పుడు ఇటు దగ్గరగా ఉంటుందా మనకే తొందరగా, అంటే ఎక్కువ ఉండేది కూడా ఇక్కడే.
ఆడి నుంచి తలకి వెళ్ళిపోతుంది. ఆహా, అప్పుడు దిగేస్తాం. ఆడి నుంచి మీద క్రాస్ వస్తాం.
సరే, ఇక్కడ నుంచి మా అది కట్ట కనిపిస్తుంది కదా, కట్ట దాకా అట్టే ఉంది గుర్రపు డెక్క. అసలు ఇది ఎక్కడుందో ఏమో తెలీదు. మొత్తానికి వచ్చి చెరువునైతే ఆక్రమించేసింది.
వావ్, విమానం
భలే పోయింది.
ఫస్ట్.
ఇంత మరుగుంటే మరి పడవలయ్యా చేపలా. ఎత్తుకెళ్ళిపోదప్పా.
సరిగ్గా. రెండో బోన్ అండి. ఫస్ట్ బోన్లో ఏం పడలేదు, రెండో బోను లేదా?
చూడు ఏముంటుందా.
ముందు కూడా తిరగబడిపోయింది. నేను కృప చేప.
ఏమయ్యా, రెండు బోన్లకి ఏం పడలేదా? అయ్యి అయ్యి కొడాలు కూడా తిరగబడిపోయినాయి అనుకుంటువే.
మూడో బోన్లు చేప కుదరట్లేదు. అద్దరు కొట్టిందా?
అద్దరు కొట్టేసి.
ఉండియాలి ఇక్కడే.
ఈ కొడమా?
ప్రతిసారి పడుతుంది ఇక్కడ. దీని ఒక్కదాని కోసం ఇంత దూరం రాలాక అవి పెట్టాల్సి వస్తుంది.
ఒకవేళ పడకపోతున్నా ఎవరి దాకా పడే దగ్గర పెట్టుకుంటే పడతాయి కదా.
ఒక్క కొడవటి కోసం రావాల్సి వస్తుంది ఎంత దూరం.
ఇంకా తప్పదు, దీని ఒక్కదాని కోసమే రావాల్సి వస్తుంది.
సో
పోయి అవతల దాకా వస్తావ్యా? పోయే చిన్న చాకు తెచ్చుకున్నావయ్యా, కొడవలు అనేది తొందరగా అయిపోద్దా. ఒకసారి కొడవలు తెచ్చుకోను, ఇక్కడే బాగుట్టుకున్నాం మనం ఈ ఏరియాలోనే.
రబ్బడే కతక్కన ఛాన్స్ ఉంది అవతల. కొడవ.
తీసుకోయా, రాలేను. నాలుగవ కొడం.
ఫ్రెండ్స్, నాలుగో కోడం ఎత్తుతున్నాను. చేప పడి ఉంటుంది చూద్దాం. ఏం కదలలేదు కృప. ఆహా, ఒకటి ఉంది.
ఒర్రె ఉన్నాయా?
ఉంది, ఒకటి ఉంది. దీనికి కూడా ఉప్పులు బాగా అయినాయి. Right right. ఇదే కొడానికి కాడికి వచ్చాను కానీ కృప ఏంది ఏం అర్థం కాలేదు.
ఉందా కొడమ దీని కింద?
కూడా ఉంది.
చేప ఉంది.
పెద్ద చేప ఉన్నట్టుందా? రే.
ఎందుకు కృప?
నేను గెండు చేపలు అనుకున్నానయ్యా నిజంగా.
కృప, పెడితే పిక్కిలి దీన్ని పెట్టాలి కృప, కేజీ పైన ఉంటుందా?
ఉయ్. అవునయ్యా.
కేజీ పైన ఉంటుంది ఈజీగా.
మళ్ళీ పడతాయో పడవో మనకి.
పిక్కిలికే ఇది కానీ అయితే బోన్లెస్ చేస్తే సరిగ్గా ఉంటుంది.
మొత్తం కండ చేప కదా ఇదే. నేను గెండు అనుకున్నా నిజంగానే, ఎర్రగా పెద్దగా కనిపిస్తారు కదా గెండిది అనుకున్నా.
ఐదో బౌండ్లో చూడండి ఎలాంటిది పడిందో. బౌన్ కూడా చాలా చిన్నది అయిపోయింది దానివల్ల.
నేనైతే గెండు అయిపోయినా, గెండు అయిపోయింటుంది అనుకున్నా.
ఇది కూడా ఏదో కదులుతుంది. ఓ, ఇది కూడా ఎంత ఉందా?
వావ్! పెద్ద పైలట్యా. My God.
ఆ టనబాకు పడవ ఇంకా మళ్ళీ మనకి.
ఆహా, మన చేపలు పడ్డాయని కాదు, పెద్ద పైలట్ అనే చిత్రంగా చూస్తున్నా అంతే.
ఓ ఎమ్మ అంటుంటే ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
ఓయమ్మ, పెద్దగా ఉన్నాయా. సేమ్ గిండ్లు ఉంటలా ఆ సైజు ఉన్నాయి. పులుసు పక్కు ఉందియా.
ఫ్రెండ్స్, ఆరో పవును అరిపించిందండి. ఆరో పవును ఎంతలా అంటే చూసారుగా, ఇంత ఉంది పైలట్ జిలేబీ. ఆ సైజు పైలట్ కృప అయితే ఇంతవరకు ఎప్పుడు చూడలేదంట.
పైలట్ చూడలేదుయా,
కేజీ కంటే జాస్తి ఉంటాయి.
ఎక్కువే ఉంటుంది.
ఏడో బౌను ఏడిపించింది,
భలే వచ్చింది టైట్లా. ఆరో బోను అరిపించింది, ఏడో బోను ఏడిపించింది.
అరిపించింది. ఏడో బౌను ఏడిపించింది.
చెరువు మధ్యలో చూడు ఎట్ట తోలుతుంది గాలి. ఇక్కడ చూడు, నిమ్మలంగా ఉన్నాయి నీళ్ళు.
అసలు గాలే లేదు. ఉన్నది.
తొమ్మిదో బోను.
తొమ్మిదో బోను, పెద్ద బోన్ ఇది. ఏముంటాయో తెలీదు. వేస్తే కదా ఇది. ఎంత పెద్ద బోనా, ఎంత పెద్ద చేపలు ఉండాలి దీంట్లో. రూపా, ఎంత పెద్ద బోనా, ఆ బోన్ అంత చేప ఉండాలి దాంట్లో. ఏవే ఏ వాలగా
వాళ్ళకుంది. మొన్నట్లాగా క్యాట్ పీస్ అనుకున్నా నేను.
మొన్న క్యాట్ పీస్ని వాలగనుకున్నావు, ఇప్పుడు వాలగనే క్యాట్ పీస్ అంట.
దీనికి కానీ మీసాలు ఉన్నాయి అందుకని. చిన్నది ఆ ఉదయం పూటగానైతే ఇంటికి ఎత్తుకెళ్ళి.
శుద్ధంగా పులుసు పెట్టబోవా? ఏముంది, ఆ నరం తీసి వండేయటమే.
అంతే. భలే ఉండింది అప్పుడు కూర. లేదు.
మొన్న పెట్టేది కొరమేండ్లు కొరమేండ్లు పడుతుంటాడా
దీంట్లోనే పడింది కొరమేన్లా.
ఆ పక్క దాంట్లో. అదిగో వస్తారు ఎందుకు రూపా
ఓ my God,
కొరమేండ్లు కనిపెట్టేదని.
కొరమేన్లియా.
ఇది ఎట్లా ఉంటుంది తెలుసా, మనం ఏదనుకుని అయితే పెడతామో
ఉండు ఉండు, చీకటికి
బాగా అలసిపోంది.
సరైన కొరమేనండి. నేను అంటే కొరమేను పడాలి ఇక్కడ అని పెట్టా బోను, కొరమేనే పడింది.
<laughs>
ఎవరు దగ్గర ఉంది కాదు ఇటు బోను. ఏడుండే కూడా చెప్పేది మెట్టనే చూడు.
మిట్టనున్న కొడాలి అయ్యా.
ఓ
అప్పుడు వేస్ట్గా ఉన్నిలా చాలా రోజులు అయ్యా. అసలు కొడం కూడా బాగాలేదు, ఇది ఊడిపోయింది.
ఇంకలే ఎప్పుడు మార్చాలి? ఫ్రెండ్స్, మన చేపల ఏట అయితే పూర్తి అయిపోయింది. ఒకసారి చేపలు చూడండి.
చాలా పట్టినట్టున్నాము చూడు, సగం టబ్బు కూడా లేవు. అవును కదా?
ఫ్రెండ్స్, ఈరోజు హైలైట్ ఏంటంటే ఇది ఏంటంటే ఎంత ఉంది, ఏ పెద్దది అనుకున్నాను, ఇది దాని జేజి లాగుంది.
<laughs> అవునుయా, చాలా పెద్దది.
ఇది మరే చూడు ఎంత ఉంది. ఎందుకు ఈ సైజులా
ఇటు పెట్టు, ఇటు సైడ్ పాటు కనిపిస్తుంది బాగా.
ఎంత ఉంది, బుట్ట నిండా పడింది చూడు. సరే,
మనకి ఎప్పుడు పడలే అసలు ఇలా అంత పెద్ద చేప. నేను గెండి పిల్ల అనుకున్నా, 1 కేజీ గెండి పిల్ల పడింది.
4 వడ్డ బుట్ట ఉరువెక్కింది. కానీ ఆడు చూస్తే మనకి డబ్బులు రావట్లే, ఏం రావట్లే.
యా, కొత్త రకం వాలగా వాలగా. యా, కొత్త రకం చేప ఈరోజు మనకి ఒకటి పడింది. పైలటు. ఇది వచ్చి వాలగ అంటామండి, వాలగ చేప. ఇక్కడ కుట్టినట్టు ఉంది కదా, ఇగో ఇక్కడ మనకి గీతలాగా రెండు వైపులు గీతలాగా ఉంది. అందులో ఒక నరం ఉంటుందండి, రెండు పక్కల నరాలు అయితే ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది. మన చేపని కట్ చేసినప్పుడు ఆ నరాన్ని తీసుకొని తింటే ఏమి కాదంట, కానీ రుచి మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈ చేపని ఎందుకు తినరంటే వాయు నొప్పులు వస్తాయని తినరు దీన్ని. తర్వాత ఇంకొక రకం పడిందండి. ఇదిగో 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 పొలుసుగండి, మేము పొలుసు పక్క అంటాం దీన్ని. ఇది ఒకటి పడింది కొత్త రకం. అవి పడ్డాయి అంటే కారణం వర్షాలు పడతాయి అని అర్థం. ఈ మిగతా అన్నీ మనకి తెలిసిన చేపలే, జిలేబీలు. మొదట పెద్ద వేసింది పైలట్లు అంటాం. ఇక్కడే గ్రేడింగ్ చేసుకుని వెళ్ళిపోతాను నేను, ఇంటికి వెళ్ళి ఇబ్బంది పడకుండా. యా, ఇవి వచ్చి చుక్క గురకలు, పెద్ద సైజులేం కాదు, స్మాల్ చిన్న సైజులే. బా, ఈరోజు కూడా కొరవ పోయింది. బుట్ట ఏ రోజు నిండద్దు, ఏ రోజు హనోక్ సబాష్ అని అంటారు, అర్థం కావట్లా.
చేపలు అనిపించాల, చేపల మీద ఆధారపడి ఉంది.
ఇంకొకటి చూపిలా, అదిగో దీనైతే పట్టుకొని చూపిలేం, ఏందా ఎగిరి పడిందంటే ఇంక అంతే సంగతులు.
కొరమేని వెళ్ళిపోతుంది.
కొరమేన ఒకటి కేజీ ఉండదు కదండి, అర కేజీ కంటే జాస్తి ఉంటుంది. ఇదనమాట ఫ్రెండ్స్, మొన్న పెట్టిన వీడియోకి కామెంట్ చేశారు ఎన్ని డబ్బులు వచ్చాయి చెప్పండి అని. నేనేమో 600 అన్నాను, కృప వచ్చి 500 అంది. మా ఇద్దరు మాటలు కాకుండా అవి వచ్చి 370 రూపాయలకు పోయినాయి.
అవును, నేను 500 ఖచ్చితంగా వస్తుంది అనుకున్నా.
అది ఈరోజు ఈ ఎంతకు పోతాయో తెలీదు, ట్రై చేస్తా ఉన్నాం, మా వంతు కష్టపడుతున్నాము. పైన కనికరించాలి, మీరు కోరుకోండి అబ్బా, మనం టబ్బు నిండా పట్టేస్తాం చేపలు. ఇది ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో చాలా కష్టపడి చేస్తున్న వీడియోలో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి అండి. ఇదనమాట. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.